ఖచ్చితంగా మనం చదువుకోవాలి. 3 బ్యాంకు లాకర్లు, గజ్వేల్లో 100 ఎకరాలు, ఎవరికి ఎందుకు ఒక్కసారి చూడరు. సార్కు దీనికి సంబంధం ఉందా లేదా తెలియదు కానీ మర్కుక్లో మరో 28 ఎకరాల భూమి, 6 ఎకరాల మామిడి తోట. మర్కుక్ అంటే అదే ఫామ్ హౌస్ దగ్గరనే. అమరావతిలో కమర్షియల్ ప్లాట్, విల్లాలు, ఓపెన్ ప్లాట్లట. kaleshwaram మాజీ ఈఎన్సీ చీఫ్ హరిరామ్ ఇంటిపై ఏసీబీ సోదాలు. ఆయన బంధువు ఇళ్లలోనూ ఏకకాలంలో తనిఖీలు, అరెస్టు, రిమాండ్కు తరలింపు. kaleshwaram project మాజీ ఈఎన్సీ హరిరామ్ ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. శనివారం ఉదయం 6 గంటల ప్రాంతంలో ఏకకాలంలో 14 చోట్ల తనిఖీలు జరిపారు. ఈ సోదాల్లో హరిరామ్ పేరిట 3 బ్యాంకు లాకర్లు, గజ్వేల్ పరిసర ప్రాంతాల్లో 100 ఎకరాల భూమి, మర్కుక్లో మరో 28 ఎకరాల వ్యవసాయ భూమి, 6 ఎకరాల మామిడి తోట, ఫామ్ హౌస్, అమరావతిలో కమర్షియల్ ప్లాట్, విల్లాలు, ఓపెన్ ప్లాట్లు, BMW car ఉన్నట్టు గుర్తించారు. వాటికి సంబంధించిన పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. ఎన్నేళ్ళు కష్టపడితే ఆయన సర్వీస్ మొత్తం అయిపోయినా కూడా ఎన్ని సంపాదించాడు ఆయన. 100 ఎకరాల భూమి ఓజాగల, 28 ఎకరాల భూమి ఓజాగల, అమరావతిలో ప్లాట్లు, BMW కార్లు ఏడికెళ్ళి వచ్చినాయి? ఏం పని చేసి పెట్టినావు? ఎవరు చేసి పెట్టినావు? డిజైన్ ఒక చోట, నిర్మాణం మరో చోట. సో అన్నారం సుందిల బ్యారేజ్ కట్టడాలు, డిపిఆర్ను ఉల్లంఘించి నిర్మాణాలు, లోపాలు వెల్లడించిన ఎన్డీఎస్ఏ. సో ఇది 11వ పేజీలో దీనికి సంబంధించి భద్రాద్రి కొత్తగూడెంలో హరిరామ్ బంధువుల ఇళ్లలో సోదాలు నిర్వహిస్తున్న ఏసీబీ అధికారులు. సో ఇది 11వ పేజీలో ఉంది, దీనికి సంబంధించిన చదువుదాం. అయ్యో, కాళేశ్వరం కమిషన్ విచారణ తుది దశకు చేరుకున్న వేళ మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. kaleshwaram ఈఎన్సీ మాజీ చీఫ్ భూక్యా హరిరాంపై ఏసీబీ అధికారులు శనివారం కేసు నమోదు చేశారు. చట్టవిరుద్ధమైన పద్ధతులలో అక్రమ మార్గాల్లో తన సర్వీసులో ఆస్తులు సంపాదించినట్లుగా గుర్తించారు. హరిరామ్కు చెందిన ఇల్లు, బంధువుల నివాసాల్లోనూ జరిపిన దాడులపై ఏసీబీ అధికారులకు వివరాలు వెల్లడించారు. హరిరామ్ ఇంట్లో శనివారం తెల్లవారుజాము నుంచి సోదాలు చేపట్టినట్లు తెలిపారు. ఎన్డీఎస్ఏ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా షేక్పేట్ ఆదిత్య టవర్స్లో ఉన్న హరిరామ్ నివాసంతో పాటు మొత్తం 13 చోట్ల రైడ్స్ నిర్వహించినట్లు తెలిపారు. షేక్పేట, కొండాపూర్లో విల్లాలు, శ్రీనగర్, మాదాపూర్, నార్సింగ్లో ప్లాట్లు, అమరావతిలో కమర్షియల్ ప్లాటు, మర్కుక్ మండలంలో 28 ఎకరాల వ్యవసాయ భూమి, పటాన్ చెరువులో 20 గుంటలు, పటాన్ చెరువులో 20 గుంటలట. అండ్ హైదరాబాద్లోని శ్రీనగర్ కాలనీలో 2 ఇండిపెండెంట్ ఇండ్లు, అబ్బు బొమ్మల రామారంలో 6 ఎకరాల్లో మామిడి తోటలో ఒక ఫామ్ హౌస్ సహా పలు ఆస్తులను గుర్తించినట్లు ఏసీబీ అధికారులు పేర్కొన్నారు. కొత్తగూడెం, కుత్బుల్లాపూర్, మిర్యాలగూడలో ఓపెన్ ప్లాట్లు, BMW car సహా ద్విచక్ర వాహనాలు, బంగారు ఆభరణాలు, బ్యాంకు డిపాజిట్లు బయటపడ్డాయని వివరించారు. అధికారిక విలువ కంటే మార్కెట్ విలువ చాలా ఎక్కువగా ఉంటుందని అంచనా వేస్తున్నారు తెలిపారు. నిందితుడిని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు తరలించినట్లు, తదుపరి విచారణ పురోగతిలో ఉందని తెలిపారు. సో ఈ సోదాల్లో భాగంగా హరిరామ్ పేరిట భారీగా ఆస్తులు ఉన్నట్లుగా ఏసీబీ అధికారులు గుర్తించినట్లు సమాచారం. గజ్వేల్లో పరిసర ప్రాంతాల్లో 100 ఎకరాల భూమి ఉందని సమాచారంపై ఆరాధిస్తున్నారు. మొత్తం ఏంది, kaleshwaram అనుమతుల్లో ఈయనదే కీలక పాత్ర అట. సో kaleshwaram సంబంధించిన అనుమతులలో ఈయనదే కీలక పాత్ర. kaleshwaram అనుమతులు, రుణాల సమీకరణలో ఈఎన్సీ హరిరామ్ కీలకంగా వ్యవహరించారు. kaleshwaram రీడిజైన్లోనూ ఆయన పాత్ర ఉంది. హరిరామ్ సతీమణి అనిత కూడా నీటిపారుదల శాఖలో డిప్యూటీ ఈఎన్సీగా పనిచేసిన అనుభవంతో వాలంటరీ డైరెక్టర్ జనరల్గా కొనసాగుతున్నారు. దీంతో 2023 సెప్టెంబర్ 27న జస్టిస్ పి చంద్రఘోష్ నేతృత్వంలో కమిషన్ హరిరామ్ను విచారించింది. kaleshwaram కార్పొరేషన్ ద్వారా 64,000 కోట్ల వరకు కాంట్రాక్టర్లకు చెల్లించామని, బ్యాంకులకు 29,737 కోట్లు రీపేమెంట్ చేసినట్లు హరిరామ్ తెలిపారు. మేడిగడ్డ బ్యారేజ్లో గేట్ల నిర్వహణలో తడువు వల్లే నష్టం జరిగిందని స్టేట్మెంట్ ఇచ్చారు. 2017లో ఉన్నత స్థాయి కమిటీ సూచనల మేరకు సూచనలను చీఫ్ ఇంజనీర్ అమలు చేయలేదని కూడా వెల్లడించారు. ఆయన స్టేట్మెంట్ రికార్డు చేసుకున్న కమిషన్ విచారణ జరుపుతున్న సమయంలోనే ఏసీబీ దాడులు జరగడం చర్చనీయాంశంగా మారింది. సో అక్రమ ఆస్తుల వివరాలు. సో ఈయనకు సంబంధించిన అక్రమ ఆస్తుల గురించి మాట్లాడదాం. షేక్పేటలో విల్లా, కొండాపూర్లో విల్లా, శ్రీనగర్లో ప్లాటు, మాదాపూర్లో ప్లాటు, నార్సింగ్లో ప్లాటు, అమరావతిలో కమర్షియల్ స్పేసు, మర్కుక్ మండలంలో 28 ఎకరాల వ్యవసాయ భూమి, పటాన్చేరులో 20 గుంటల భూమి, హైదరాబాద్లో శ్రీనగర్ కాలనీలో 2 ఇండిపెండెంట్ ఇండ్లు, బొమ్మల రామారంలో 6 ఎకరాల్లోని మామిడి తోటలో ఓ ఫామ్ హౌసు, కొత్తగూడెంలో నిర్మాణంలో ఉన్న ఇల్లు, కొత్బులాపూర్లో ప్లాటు, మిర్యాలగూడలో ఓపెన్ ప్లాటు, BMW car సహా మరో 2 కార్లు, ఆభరణాలు, బ్యాంక్. ఇవన్నీ ఏం చేసుకుంటాడు ఈయన నాకు అర్థం కాదు. ఏం పోయినప్పుడు అన్నీ ఎత్తుకపోతాం ఇవన్నీ. గింతగాన మాస్తుల గింత కక్కురిత, తరతరాలు తరతరాలు కూర్చుంటే తినేటట్టు సంపాదించను. వాడు ఎవడో నెక్స్ట్ తరంలో ఎవడో తలకు మాసినోడు ఉడితే ఉండి అన్నీ ఊడ్చేస్తాడు. సో kaleshwaram project లో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి ముచ్చట చూడు, గింత ఘోరంగా ఉంది. నువ్వు గజ్వేల్ ఏరియాలు ఇచ్చినావంటే ఏం చేసినావు అన్నట్టు నువ్వు?